Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో శివుని అనుగ్రహం పొందే నాలుగు రాశుల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివుడు హిందూ మతం యొక్క ఆదిమ దేవుడు. శివుడుకు చాలా పేర్లు ఉంటాయి. ముఖ్యంగా ప్రతి చోట మహాదేవుడు అని శివుణ్ణి పిలుస్తూ ఉంటారు. దేవాది దేవుణ్ణి వివిధ రూపాల్లో వివిధ పేర్లతో పూజిస్తారు. తంత్ర సాధనలో భైరవ అని కూడా పిలుస్తారు. శివయ్యను బెంగాలీలు శివఠాకూర్ అని అంటారు. అయితే శివుణ్ణి ఏ పేరుతో పిలిచినా కూడా పలుకుతాడని అంటారు. ప్రతి ఒక్కరూ శివునిచే ఆశీర్వదించబడతారు. శివయ్య మనం ఏ కోరికలు కోరినా అవి వెంటనే నెరవేరుస్తాడని, అందుకే ఆయన్ని బోలాశంకరుడు అని అంటారు. కానీ కొన్ని రాసుల వారిపై శివుడి అనుగ్రహం మరింత ఎక్కువగా ఉంటుంది అని, వారిని మరింత ప్రియమైన వారుగా భావిస్తారని పండితులు సూచిస్తున్నారు. పరమశివుని అనుగ్రహం వల్ల ఈ రాసుల వారికి అన్ని పనులు సులువవుతాయి. మొదటగా మేషరాశి. శివునికి మేషరాశి వారంటే ప్రత్యేకమైన అభిమానం. ముఖ్యంగా మేషరాశిని ఇష్టపడతాడు. ఈ రాశికి చెందినవారు తమ పనిలో ఆటంకం కలిగినా చివరికి ఆ పని ఖచ్చితంగా అయ్యే తీరుతుంది. మేషరాశి వారు మహాదేవుని ఆశీస్సులతో ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మహాదేవుడు ఆశీర్వాదంతో మేషరాశి వారి జీవితంలోని అన్ని ఇబ్బందులు మరియు సవాళ్లను సులభంగా అధిగమించవచ్చు. ఈ రాశివారు జీవితంలో సులభంగా పురోగతి సాధిస్తారు. రెండవది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారిపై ప్రత్యేక ఆశీర్వాదాలు ఉన్నాయి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా ధైర్యవంతులు. తమ లక్ష్యాలను సాధించేందుకు కష్టపడతారు. ఈ రాశివారు ఎటువంటి క్లిష్ట పరిస్థితులకు భయపడరు. ఈ రాశివారు చాలా భావోద్వేగ స్వభావం కలిగి ఉంటారు మరియు ప్రజలకు సహాయం చేయటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. అందుకే భోలేనాథ్కి ఈ రాశివారంటే చాలా ఇష్టం. ఈ రాశికి అధిపతుడు శనిదేవుడు. శివుని దయతో న్యాయదేవునిగా గౌరవించబడ్డాడు. ఈ రాశి వారిపై శివుడు ఎల్లప్పుడూ ఆశీర్వాదాలు ఇస్తారు. మూడవది కుంభరాశి. శివునికి ఇష్టమైన రాశులలో ఈ రాశి ఒకటి. ఈ రాశి వారికి శని అనుగ్రహం కూడా ఉంది. ఈ రాశిలో జన్మించిన వారు శంకరుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి కష్టపడాల్సిన అవసరం లేదు. కుంభరాశి వారు హృదయంలో నిజమైన వారు మరియు ఎల్లప్పుడూ ఇతరుల మంచిని కోరుకుంటారు. నాలుగవ రాశి మీనరాశి. మీనరాశిలో ఆధ్యాత్మికత మరియు సానుభూతి బలంగా ఉంటాయి. మీనరాశి శివునికి ఇష్టమైన రాశి. మీనరాశి వారిలో దైవ చైతన్యం ఎక్కువగా ఉంటుంది. తద్వారా వారికి శివుని అనుగ్రహం లభిస్తుంది. శివుని అనుగ్రహంతో ఈ రాశికి చెందినవారు జీవితంలో ఎప్పుడూ నిరాశ చెందరు. ఈ రాశి చక్రం వారు ఎల్లప్పుడూ భోలేనాథ్ ఆశీస్సులతో ముందుకు సాగుతారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.